అండి. ఈమెయిల్ ద్వారా అవినాష్ రాస్తున్నారు. స్వర్గస్థులైన వారి ఫోటోలు దేవుని గదిలో ఉంచవచ్చా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
దేవుని గదిలో దేవుడు ఉండాలి, అంతేగాని స్వర్గస్థులైనటువంటి వాళ్ళ ఫోటోలన్నీ దేవుడి గదిలో పెట్టడం సరైన పద్ధతి కాదు. గురుదేవుల్ని కూడా మనం అలా సన్నిధిలో పెట్టుకోవచ్చు, వాటి మధ్యలో పెట్టడం కాదు. అలా ఒక పక్కన గురుదేవుల్ని పెట్టుకోవచ్చు. అలాగే తల్లిదండ్రుల్ని కూడా పూజించేటటువంటి వాళ్ళు, నిత్య పూజ తల్లిదండ్రులు కూడా చేసేవాళ్ళు కొందరు ఉంటారు. అటువంటి వాళ్ళు కూడా దేవుళ్ళ మధ్యలో కాకుండా ఒక పక్కన మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు కాబట్టి అలాంటి దైవ స్వరూపులైనటువంటి వాళ్ళని అన్నిటికీ ఒకే రకమైన స్థానం ఇవ్వం మనం. దేవుడి మందిరంలో కూడా మనకి ఇష్టదైవము, ప్రధాన దైవం ఎవరైతే ఉన్నారో వాళ్ళని కేంద్ర స్థానంలో ఉంచుతాం. మిగతా దేవతలని అంటే ప్రధాన దేవత, మిగతా వాళ్ళందరూ అంగదేవతల లెక్క, అంగదేవతల్ని చుట్టూతా పెడతాం. ఆ విధంగా వాళ్ళని పెట్టాక ఒక పక్కన ప్రత్యేకించి వీటిని ఉంచాలి, అంతే తప్పితే ఆ దేవుళ్ళ మధ్యలో పెట్టడం అనేటటువంటిది, మరణించినటువంటి వాళ్ళని అలా పెట్టడం అంత సముచితమైనటువంటి పద్ధతి కాదు. దేని స్థానాన్ని దానికి ఇవ్వాలి. వాటిలో పక్కన పెట్టుకుని వాటికి ఏదైనా పువ్వు పెట్టుకున్నా తప్పులేదు, కానీ దేవుడి మందిరంలో పెట్టడం మాత్రం సముచితమైన పద్ధతి కాదు.